Hello all, welcome back to our YouTube channel Sithara's World. ఇదైతే మేము గోల్డ్ షాపింగ్కి వెళ్ళినప్పుడు మాకు నచ్చిన బ్యాంగిల్స్ని షేర్ చేసేస్తున్నాను. అయితే బ్యాంగిల్స్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అనేది చిన్న టిప్ చెప్తాను. ఫస్ట్ అయితే మనం ఎంత వెయిట్లో తీసుకోవాలి బ్యాంగిల్ అనేది ప్లాన్ చేసుకోవాలి. బ్యాంగిల్స్ అనేది మనకి 10 గ్రామ్స్ ఎంత వెయిట్కైనా వస్తుంది అనమాట. మ్యాక్సిమం గట్టి గాజులు అయితే 12 గ్రామ్స్ ఉంటే బాగుంటాయి. ఇలా బోలుగా అయితే మనకి 12 గ్రామ్స్ నుంచి మంచిగా వచ్చినట్టు అనిపిస్తాయి. 10 to 18 grams వరకు కొంచెం సన్నగా బోలుగా అంటే లైట్ వెయిట్లో వస్తాయన్నమాట. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి 23 గ్రామ్స్ ఒక్కొక్క ఈచ్ బ్యాంగిల్ 23 or 24 grams ఉంది. అయితే కొంచెం గట్టిగా ఉన్నాయి, బిగ్ సైజ్ వస్తాయన్నమాట. ఇలాగా వేసుకుంటే వింపుగా మంచిగా పెద్ద సైజ్ కనిపిస్తాయి. ఈ బ్యాంగిల్స్ చేతికి ఒక్కొక్కటి వేసుకున్నా చాలు. అయితే ఇది స్క్రూ టైప్ బ్యాంగిల్ అనమాట. ఎప్పుడైనా సరే కొంచెం వెయిట్ ఎక్కువైనా స్క్రూ టైప్ తీసుకుంటేనే బాగుంటుంది. లాంగ్ రన్లో గోల్డ్ అనేది మార్చుకోం కదా. సో ఈ బ్యాంగిల్స్ మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి.